మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు సమత, మాది నేరెళ్ళ విలేజ్ సార్. మా ఆయన పోబట్టి 10 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు 4 సంవత్సరాలు ఇరాక్లో వెళ్ళిండు. మళ్ళీ ఇప్పుడు పోయి 9 నెలలు అవుతుంది సార్. 9 నెలలకు మూడో డేట్కి 8వ నెలలో యాక్సిడెంట్ అయింది. మళ్ళీ అదే మూడో డేట్ 9వ నెలలో చనిపోయిండు సార్. ఆ చనిపోయి 3 నెలల 2 నెలల 15 రోజులు అవుతుంది కానీ ఆ డెడ్ బాడీని ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు వచ్చేటట్టు చేస్తలేరు. మళ్ళీ పిల్లలు ఇద్దరు సార్. మాకు 20 లక్షలు అప్పు చేసుకొని ఇల్లు కట్టుకున్నాం. 20 లక్షలు అప్పు ఉంది సార్. ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటారు, వాళ్ళు హాస్టల్లో ఉన్నారు సార్. వాళ్ళకు ఫీజు కట్టమని టార్చర్ పెడతారు సార్. బయట 20 లక్షలు అప్పు ఉంది సార్. మేము ఇప్పుడు నలుగురం ఆడవాళ్ళం అయిపోయినాం. మా బతుకు బాగా దీన పరిస్థితులు అయిపోయింది. మా బతుకు రోడ్డు మీద పడ్డది సార్. యాక్సిడెంట్ అయ్యి నెల రోజులు హాస్పిటల్లో కొట్టుమిట్టాడిండు. చనిపోయి కూడా 2 నెలల 15 రోజులు అయినా కానీ అక్కడ ప్రభుత్వం ఏం పట్టించుకుంటలేదు. అక్కడ కంపెనీ వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు సార్. 2 నెలల 15 రోజుల నుంచి ఎవరు కూడా ఏం పట్టించుకుంటలేరు. నిన్న కూడా వడ్లూరు లక్ష్మణ్ కుమార్ సార్ గారి దగ్గరికి వెళ్ళినాం, లెటర్ ఇచ్చినాం. మా బతుకు బాగా దీన పరిస్థితులు అయింది సార్. మాకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం కావాలి సార్. లేకపోతే మేము బాగా రోడ్డు మీద పడిపోయినాం సార్. మా కుటుంబం రోడ్డు మీద పడిపోయింది. ఇప్పుడు మేము బతకాలంటే బాగా కష్టంగా ఉంది సార్. మీరే ఏదో రకంగా కొంచెం నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నా కొడుకు వాటి 10 ఏళ్ళ ఆయన కట్టం చేస్తే మేము తినేటోళ్ళము. మాకు మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. మాకు ఇద్దరు ఆడిపిల్లలు. నాకు చేతకాని రోజులు అయిపోయినాయి. ఏదో చిన్న చిన్న కట్టుకున్నా. ఇంటికి ఏదో మా ఇంటికి వచ్చిన వాళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు సార్. 20 లక్షలు అప్పు చేసుకొని ఇల్లు కట్టుకున్నా చిన్నగా. నాకు పిల్లలు ఏడుస్తుంది, పిల్లలు చిన్న పిల్లలు. అంటే 10 ఏళ్ళ ఆయన చేసిన అమ్మ పెరడు కట్టుకున్న వేయండి గట్లే. ఇద్దరు రోడ్డుకే వేయండు, కొడుకు వేయండు, బయట వేయండు.
అంటే ఏం జరిగిందమ్మా?
పైపు మీద పడ్డది. ఆయన కారు కుట్టింది. ఇద్దరికి అట్లా అయింది, తండ్రికి అట్లా అయింది, కొడుకు అట్లా అయింది.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక్కడే కొడుకు, ఆయనకి ఇద్దరు ఆడి పిల్లలు.
పిల్లలు?
గన్నవరంలో చదువుకుంటారు పిల్లలు. వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరు. వాళ్ళు పిల్లలు అక్కడ ఏడుతుర్రు, మేము ఇక్కడ ఏడుతున్నాం.
ధర్మపురి మండలం నేరెళ్ళ గ్రామానికి చెందిన గుర్రం సురేష్ గత కొన్ని సంవత్సరాల నుండి ఉపాధి నిమిత్తం వాళ్ళ కుటుంబ బతుకుదేరు కోసం గల్ఫ్కు వెళ్ళి ప్రమాదవశాత్తు అక్కడ ఏదైతే కంపెనీలో పనిచేస్తూ 3వ తారీఖు 9వ నెల 2025 రోజున వారు మరణించడం చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కూడా నిజంగా కొన్ని సంవత్సరాలుగా నా చిన్నప్పటి నుండి కూడా చూస్తున్నా, వాళ్ళ కుటుంబంలో బయట కనీసం గుంట భూమి కూడా లేని నిరుపేద కుటుంబం. వాళ్ళు గౌడ కులస్తులు, వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ వృద్ధప్ప తల్లి ఉంది, వాళ్ళు అలాగే వాళ్ళ భార్య కూడా చిన్న చిన్న వర్క్ చేసుకుంటూ ఏదో ఉపాధిగా వాళ్ళు గత సంవత్సరం క్రితమే వాళ్ళు చిన్నగా వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. అది కూడా చాలా వరకు అప్పులతో నిర్మించుకున్నట్టు మనకు తెలిసింది. మరణించిన విషయం తెలిసినాకనే మేము గ్రామం నుండి వారికి వచ్చి మా ప్రయత్నం మేము చేసినప్పటికి కూడా అక్కడ ఉన్న ఏదైతే ఇరాకు సంబంధించిన దేశంలో అక్కడ ఉన్న కంపెనీ వాళ్ళు ఏదైతే పట్టించుకోకుండా వాళ్ళు మాకు సంబంధం లేదు అనే విధంగా వారు తోచిపుచ్చుకుంటా ఇక 1 మంత్కి వస్తుంది, ఇక 10 రోజులకు వస్తుంది, ఇక 20 రోజులకు వస్తుంది అనుకుంటా ఇప్పటికీ 2 నెలల 10 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ మృతదేహం రాకపోవడం నిజంగా కుటుంబ సభ్యుల మనోవేదన. ఇలా గ్రామస్తులు కూడా చాలా వరకు ఎప్పుడు మృతదేహం వస్తుందని చెప్పి ఆందోళనగా వాళ్ళందరూ బాధపడుతున్న సందర్భం. ఎందుకంటే ఇప్పటికైనా కూడా ప్రభుత్వంకు సంబంధించిన ఏదైతే పెద్దలు మా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని కూడా నిన్నటి రోజున కలవడం జరిగింది. వారికి కూడా ఇలా కుటుంబం ఉన్న పరిస్థితిని కూడా వివరించి కుటుంబానికి ఏదైతే ఆ మృతదేహం వచ్చే విధంగా, అలాగే అక్కడి ప్రభుత్వంకు సంబంధించిన ఏదైతే అక్కడి కంపెనీకి సంబంధించిన ప్రభుత్వం నుండి ఒత్తిడి పెంచి అక్కడి నుంచి ఏదైతే ఈ కుటుంబానికి నష్టపరిహారం కూడా అందే విధంగా చూడాలని చెప్పి మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా వారికి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి నేను వెంటనే దీనికి ఎన్ఆర్ఐకి సంబంధించిన వారితో నేను చర్చించి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఏదైతే అక్కడ ప్రభుత్వం నుండి మేము గల్ఫ్ కార్మికుల కోసం ఏదైతే పాలసీ మేము అమలు చేసినామో భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏదైతే ఆ ఒత్తిడి తీసుకొచ్చి ఆ మృతదేహాన్ని రప్పించే విధంగా వారు కృషి చేస్తారని చెప్పి నిన్న కూడా వారు సానుకూలంగా స్పందించి వారు మాట్లాడడం జరిగింది. అలాగే తెలంగాణ ఎన్ఆర్ఐ గల్ఫ్ అడ్వైజర్ రాష్ట్ర వైస్ చైర్మన్ నిన్న మందం భీమారెడ్డి గారు వారు కూడా వీళ్ళ కుటుంబ వివరాలు సేకరించి దానికి సంబంధించిన వైరల్ మెసేజ్ను కూడా అక్కడ ఇరాక్ కంట్రీ కూడా వారు సమాచారం అందించారు. త్వరలోనే 2-3 రోజులల్లా దీనికి సంబంధించిన ఏ విధంగా మనం ముందుకెళ్లాలనే విషయాలను కూడా వారు హైదరాబాద్ నుండి సెక్రటరీ ఆఫీస్ నుంచి వారు కూడా చెప్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఒక గల్ఫ్లో బాధ్యతగా చనిపోయింది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఏదైతే గల్ఫ్ కంట్రీలో ఎవరైతే మరణించిన కుటుంబాలకు కూడా వారు 5 లక్షల రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. వారు కూడా దానికి కూడా నిన్న మంత్రి గారు కూడా అది ఏదైతే వచ్చే విధంగా వారు కృషి చేస్తా అని చెప్పారు. ఇద్దరు పిల్లలు ఏదైతే ప్రైవేట్ పాఠశాలలో మా డాడీ ఇలా గల్ఫ్ కంట్రీకి వెళ్ళిండని చెప్పి ప్రైవేట్ పాఠశాల చదివితే విద్యార్థుల ఎగ్జామ్ సమయం, ఎగ్జామ్ ఫీజు కట్టే సమయంలో వాళ్ళకు పిల్లలకు సంబంధించిన ఫీజులు చెల్లించాలని చెప్పి ఆ కళాశాల యాజమాన్యాలు కూడా వాళ్ళు ఒత్తిడి చేస్తుర్రు. ఆ ఒత్తిడిని కూడా ఏదైతే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే సోమవారం రోజు వారు మాట్లాడితే వాళ్ళ పిల్లల విద్యార్థులకు సంబంధించిన ఫీజు విషయంలో కూడా మనం ఏ విధంగా వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసే విధంగా న్యాయం చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు మరోసారి కూడా ఏంటంటే కొంచెం కుటుంబం ఏదైతే వారు కూడా పాపం గుర్రం సురేష్ కూడా వచ్చిన కొన్ని రోజులైనా కూడా అందరితోని కలవడిగా నడిచి అందరితోని కలిసిపోయే వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తి చనిపోవడం నిజంగా మేము మా గ్రామంలో ఎవరైతే ఉన్నా మా అందరం కూడా బాధపడుతున్నాం.